Be అనే పదానికి తెలుగు అర్థం సాధారణంగా ఉండు, ఉండటం, కావడం, అవడం ఇలా తీసుకుంటాం. అలాంటప్పుడు be యొక్క అన్ని రూపాల్లోనూ, అంటే is, am, are, was, were, will be, been, being, to be ఇలా అన్ని రూపాల్లోనూ ఈ ఉండు అనే అర్థం అంతర్లీనంగా ఉన్నట్లే కదా. అందుకే be రూపాలు మనం ఉపయోగించాల్సి వచ్చినప్పుడు మన మనస్సులో మెదలాల్సినటువంటి అర్థం ఉండుట. ఈ ఉండుట అనే భావాన్ని వాక్యాలలో సందర్భాన్ని బట్టి రకరకాలుగా అన్వయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఒక్కొక్క be రూపాన్ని తీసుకుని ఆ వాక్యంలో ఉండు అనేటటువంటి అర్థం ఎలా దాగి ఉందో వివరంగా చూశాక అసలు లెసన్లోనికి వెళదాం. ఆమె ఇంటిలో ఉన్నది. She is at home. నేను ఒక ఉపాధ్యాయుడిగా ఉన్నాను. I am a teacher. సహజంగా I am a teacher అంటే నేను ఉపాధ్యాయుడను అని డైరెక్ట్ మీనింగ్. కానీ దాని అంతర్లీనంగా ఉండే అర్థం ఏంటి? యామ్ ఉండటం వల్ల నేను ఒక ఉపాధ్యాయుడిగా ఉన్నాను ఇలా అన్నమాట. అలాగే వారు తోటలో ఉన్నారు. They are in the garden. అతను నిన్న స్టేషన్లో ఉన్నాడు. He was at the station yesterday. మనము ఫలితంతో సంతృప్తిగా ఉన్నాము. We were happy with the result. నేను సాయంత్రం 5 గంటలకు అక్కడ ఉంటాను. I will be there at 5 PM. ఆమె గొప్ప గాయకురాలిగా ఉంటుంది. She will be a great singer. నేను హైదరాబాదుకు వెళ్ళి వచ్చాను, వెళ్ళి ఇక్కడ ఉన్నాను. I have been to Hyderabad.